Welcome to TrustCars, Hyderabad, Nacharam, Telangana. Actually so video చూసినప్పుడు మీరు ఫుల్గా చూడండి, ఈసారి క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఇస్తాం. చాలా మంది కస్టమర్స్ ఏమంటారు అంటే, అన్న రోషన్ అన్న కార్లను చూపెట్టట్లే అంటున్నారు. మేము మా వీడియో ఛానల్లో క్లియర్గా కార్లను చూపించినాము, ప్రైసెస్ కూడా చూపించినాము. ఎక్స్ట్రీమ్లీ సారీ ప్రీవియస్ వీడియోస్లో కార్లను చూపించినందుకు, ఇప్పుడు క్లియర్గా చూపించినాము. నాచరం, హైదరాబాద్, తెలంగాణ, ట్రస్ట్ కార్స్. కింద నంబర్ మెన్షన్ చేస్తా, కొంచెం ఓపిక తెచ్చుకొని ఆ నంబర్లో వాట్సాప్ చేయండి. వాట్సాప్ చేస్తే మీకు వాళ్ళు ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. కార్లను కూడా మీకు స్క్రీన్ మీద ఫుల్గా చూపిస్తా. అండ్ ప్రతి సాటర్డే సండే వీడియో గురించి కూడా మనల్ని ప్రతి పర్టికులర్గా అడుగుతారు, 1,00,000 రూపాయల కార్ ఏంది, వ్యాగ్నర్ కార్ ఏంది, షిఫ్ట్ కార్ ఏందని, అవి కూడా చూపిస్తా. రోషన్ అన్న సాటర్డే సండే ఈసారి ఏ మోడల్స్ వచ్చినాయి ఏంది, కొంచెం ఓపిక తెచ్చుకొని మా వాళ్ళకి క్లియర్గా చెప్తే వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎట్లా కాంటాక్ట్ కావాలి, ఏం చేయాలి
ఇప్పుడు మనం ఈ సాటర్డే సండే తీసుకొచ్చిన కార్ మేళ ఏంటంటే కేవలం 2,20,000కే స్కార్పియో కార్ తీసుకొచ్చినాం. అదేవిధంగా XUV 500 vehicle తీసుకొచ్చినాం, కేవలం 4 లక్షల రూపాయలకి XUV 500 vehicle తీసుకొచ్చినాం. అదేవిధంగా షిఫ్ట్ తీసుకొచ్చినాం, దాదాపు ఒక షిఫ్ట్లో ఒక 20 దాకా ఉన్నాయి. ఆ 20 షిఫ్ట్లలో మీకు 10 బండ్లు డీజిల్ బండ్లు ఉంటాయి, 10 బండి పెట్రోల్ బండ్లు ఉంటాయి. కాబట్టి ఫోటోలు పంపిస్తే కాదు, ఖచ్చితంగా మీరు రావాలా, వచ్చి బండి నడిపించుకోవాలా, ట్రాల్ కొట్టుకోవాలా, మెకానిక్ చూపెట్టుకోవాలా, అవసరమైతే షోరూమ్ తీసుకొని చూపెట్టుకోవాలా. మీరు కట్టాల్సిన డౌన్ పేమెంటు 50,000 కట్టొచ్చు, డౌన్ పేమెంట్ 1,00,000 రూపాయలు డౌన్ పేమెంట్ కట్టొచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఇక్కడైతే రావాలా. మన టైమింగ్ వచ్చేసి 9:30 నుంచి 8:30 వరకు మన ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. మీరు డైలీ రావచ్చు. చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి ఓన్లీ సాటర్డే సండేనే ఆఫీస్ ఉంటుంది అనుకుంటారు, కానీ అట్లా సాటర్డే సండే కాకుండా డైలీ మా ఆఫీస్ ఓపెన్ ఉంటుంది. మీరు డైలీ రావచ్చు. డైలీ వచ్చి మీరు ఏ కార్ అంటే కారు చూసుకోండి. ఒకవేళ కార్ మా దగ్గర లేకున్నా నేను డైరెక్ట్ కస్టమర్ దగ్గర వెహికల్ తీసుకొచ్చి మీకు అప్పచెప్తా. అదేవిధంగా మా దగ్గర ఏంటంటే డైరెక్ట్ అపార్ట్మెంట్లో వాచ్మెన్లు, డ్రైవర్లు చెప్తారు అమ్మేది ఉంటే డైరెక్ట్ ఓనర్ బండ్లే ఉంటాయి కాబట్టి ఎలాంటి మోసం ఏమి ఉండదు బండ్లలో.
అన్న ఒక చిన్న డౌట్ అడగొచ్చా? కస్టమర్లు కామెంట్లలో ఏం పెడుతుర్రు అంటే, అన్న ప్రైజ్ ఇంతకు వస్తుందా ఇంకేమైనా తగ్గుతుందా అని అడుగుతుర్రు, ఇక్కడికి వస్తే ఏమైనా తగ్గుతుందా అని పర్టికులర్గా అడుగుతుర్రు చాలా మంది.
100% ఇక్కడ వస్తే కానీ ఏదైతే మేము రేట్ చెప్తున్నామో ఆ రేట్లో మీరు 10,000 తక్కువ కావచ్చు, 20,000 తక్కువ కావచ్చు. ఓనర్ మీద మనం మాట్లాడేది దాన్ని బట్టి ఉంటుంది.
ఓనర్ మీద మాట్లాడబట్టి ఉంటుంది. ఇంకా కొంతమంది కస్టమర్లు ఏమంటారు అంటే, అన్న కార్లు కొంచెం పాతవి ఉన్నాయి కదా, పాత ఇప్పుడు నడుస్తాయా అని అడుగుతుర్రు. అంటే వాళ్ళ డౌట్ నాకు వచ్చింది అందుకే
100% నడుస్తుంది. ఈ ప్రతి బండ్లకి ఏంటంటే 5-5 సంవత్సరాలు ఫిట్నెస్ చేసి ఉన్న బండి ఖచ్చితంగా నడవాల్సింది అది. ఇప్పుడు మన దగ్గర బండ్లు అంటే ఏం తెలుసా, అలాంటి తక్కువ మోడల్ బండ్లు ఎందుకున్నాయంటే ఎవడైనా కొత్త కొత్త నేర్చుకోవాలంటే వాళ్ళ కొరకు 1,50,000 కారు, 2 లక్షల కారు ఉంది, అది మోడల్ తక్కువ బండి ఉంది. వేరే కావాల్సింది 2024 మోడల్ వెహికల్ ఉంది, 2023 మోడల్ వెహికల్ ఉంది, అవసరమైతే 2025 వెహికల్ కూడా మా దగ్గర ఉన్నాయి.
అన్న ఇంకో డౌట్, ఈఎంఐ ఆప్షన్ ఏంటిది అంటే వాళ్ళ డౌట్ ఏంటంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక 2 లక్షల కారు ఉంది, అది ఈఎంఐకి డౌన్ పేమెంట్ ఎంత కట్టాలి, లేకపోతే ప్రైవేట్ ఎట్లా వస్తుంది, ఇది ఎట్లా వస్తుంది అన్న, అంటే డౌన్ పేమెంట్ కట్టాలా కట్టొద్దా?
ఇది ఎట్లుంటుంది అంటే మనం డౌన్ పేమెంట్ కట్టాల్సింది బండి బట్టి డౌన్ పేమెంట్ ఉంటుంది. నువ్వు ఇప్పుడు ఒక్కొక్కరికి ఫుల్ సివిల్ బాగుందనుకో, ఫుల్ లోన్ కూడా వచ్చేస్తుంది.
ఓకే, సివిల్
జీరో డౌన్ పేమెంట్లో కూడా వెహికల్ వస్తుంది.
అన్న ఇప్పుడు ఒకవేళ 2010 మోడల్ బండి ఉంది, దాని కాస్ట్ 2,50,000. ఆ 2010 మోడల్ బండికి ఈఎంఐ ఆప్షన్ వస్తుందా?
ప్రైవేట్ లోన్ వస్తుంది.
ప్రైవేట్ లోన్ వస్తుంది.
అవును, 1,50,000 దాకా ప్రైవేట్ లోన్ వస్తుంది. మనం ప్రైవేట్ లోన్ చేసుకోవచ్చు. 2013 మోడల్ లోపల ఉన్న బండ్లకు అన్నీ మాత్రం బ్యాంక్ లోన్ కాదు, ఖచ్చితంగా ప్రైవేట్ లోన్ వస్తుంది. మనం ప్రైవేట్ లోన్ చేయించుకుంటాం.
ఓకే, వాటికైతే వస్తాయి, వీటికైతే రావు.
అవును
సో ఇప్పుడైతే మీరు చూపించిన అన్ని ఈ తక్కువ ప్రైజులు లక్ష నుంచి స్టార్ట్, సారీ 75,000 నుంచి స్టార్ట్ అయిన బండ్లు, ఆ బండ్లు, ఆ బండ్లు, అన్ని బండ్లు.
అవును.
సో ప్రతిసారి అందరూ TRUSTCARS నుంచి కార్ల వీడియోలు కావాలి అని పర్టికులర్గా అడుగుండే, ఇప్పుడు కొంచెం ఓపిక తెచ్చుకొని అన్ని వీడియోలను మీరు చూడండి. ప్రతి కారు ప్రైస్ ఎంత అని మెన్షన్ చేస్తాం, స్క్రీన్ మీద కూడా కనబడుతుంది, కింద నంబర్ ఇస్తా, అన్న కాల్ చేయండి, అన్న వాళ్ళ టీం కాల్ ఆన్సర్ చేస్తారు, మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దయచేసి మా సైడ్ నుంచి సారీ చెప్తున్నాము, ఈసారి క్లియరెన్స్ ఇస్తాము. ఏంటి ప్రతి కాస్ట్ది ప్రతి కార్ది మెన్షన్ చేస్తాము. TRUSTCARS Nacharam Hyderabad అని ఒకసారి
ఇప్పుడు మనం అన్నిటికన్నీ మెన్షన్ ఎందుకు చేయమంటే ఖచ్చితంగా మీరు వస్తేనే తెలుస్తుంది కాబట్టి మనం మెన్షన్ చేయలేదు.
ఓకే
ఇప్పుడు మీరు చెప్తారు కాబట్టి మీ ఛానల్ ద్వారా అందరి మంది మీకు కామెంట్ చేసారు కాబట్టి ఆ కామెంట్లో మీకు కావాల్సింది ఏమేమి కావాలో అడిగారు కదా, అందుకే ఇప్పుడు మీరు పెట్టేస్తే ఏమైందంటే చాలామంది 2,20,000 రేటు ఉందనుకో అక్కడికే చూసి వాళ్ళు రారు కాబట్టి ఇక్కడ వస్తేనే ఆ రేటు 2,20,000 ఉన్న రేటు ఇంకా తక్కువ కూడా కావచ్చు, 1,80,000 1,90,000 కూడా రావచ్చు.
కామెంట్ చేస్తారు. కొంతగా ఇంకా ఓకే, ఇంకొంతమంది ఎట్లా మొత్తం తిడుతున్నారు కామెంట్లలో, అన్న నువ్వు కారు చూపెట్టన్నా ప్రైస్ పెట్టన్నా అని అంటారు. సో అన్న కాల్ చేయండి. మేము ఇప్పుడు కార్లని మీరు కార్లను క్లియర్గా పెట్టినాం చూడండి. Nacharam Hyderabad Telangana Trust Cars.
Trust cars
Love you all. Roshan Bhai తరఫ్ సే, చిరు తరఫ్ సే. అన్న
మీ దగ్గర ఏదైనా కార్ అమ్మాలంటే తీసుకొచ్చి పెట్టండి, మనం కేవలం 2 రోజుల్లోనే కార్ అమ్మేద్దాం.
కారు మీ కార్లను అమ్మాలి, మా కార్లు పోవాలి తొందరగా అనుకుంటే నాచరం ట్రస్ట్ కార్స్ పెట్టండి. రోషన్ భాయ్ అమ్మినోనికి అమ్మినంత, కొన్నోనికి కొన్నంత. నాచరం ట్రస్ట్ కార్స్ హైదరాబాద్. తొడగొడదామంటే నొప్పి పెడుతుందా?
హైదరాబాద్.
Love you.